ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యే నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంకర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கும். అందాల నడల రాయించలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభో మహశ్రీలలో కరగి తోరపురాగమాదురలును నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడదా ముక్తమాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగినాయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగ పాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికి నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే, అనితరార్హను సుమాని పాడినావే. ఈ రీతి ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి. వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ తల్లి అయోనిజ గోదాదేవిగా మనందరికీ తెలిసిందే. అయితే మాసానాం మార్గశీర్షోహం అన్నటువంటి విష్ణుమూర్తి యొక్క వాక్యాన్ని గనక ఒక్కసారి మనందరం మననం చేసుకుంటే, మార్గశీర్ష మాసము అంతా కూడా విష్ణుమయం, కృష్ణమయం. మార్గము అంటే దారి. మనకి భగవంతుడు ఏ దారిలో వెళ్ళాలో చూపించేటువంటి మాసం మార్గశీర్ష మాసం. అయితే ఈ మార్గశిర మాసము ప్రకృతి అంతా కూడా అత్యంత ఆహ్లాదంగా ఉంటుంది. రేపల్లెలో అంటే ద్వాపర యుగంలో గోపికలందరూ కూడా కృష్ణుని చేరి, కృష్ణుని పొందుకోరి, కృష్ణయ్యతో ఆడుకోవాలనే ఒక ఉబలాటాన్ని గమనించిన కులపెద్దలు కృష్ణుని దగ్గరికి వెళ్ళడానికి అభ్యంతరం చెప్తారు. వెంటనే క్షామం వచ్చిందట. పురోహితుల్ని పిలిపించి ఏమిటి క్షామం, ఈ ఈతి బాధలేమిటి అని గనక వారు ఒకసారి పండితుల్ని పిలిపించి అడుగుతారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, కన్నెపిల్లలు ఉత్సాహంగా పరుగులేస్తూ ఉండాలి, ఆడుతూ పాడుతూ భగవత్స్మరణ చేస్తూ ఉండాలి, భక్తితో రిపీట్ ఆడుతూ పాడుతూ భగవత్స్మరణ చేస్తూ ఉండాలి, భక్తితో భగవత్ సంకీర్తన చెయ్యాలి, కృష్ణయ్యని వెళ్ళాలి, కలవాలి, కృష్ణయ్యని లేపాలి, కృష్ణయ్యతో వాళ్ళకి కావాల్సింది విన్నవించుకోవాలి. ఇలా కాత్యాయని వ్రతం అని ఒకటి ఉంటుంది. అది చేస్తే గనక ఈ క్షామం అంతా కూడా, ఈ కరువు కాటకాలన్నీ కూడా పోతాయని అప్పుడు జ్యోతిష్యులు చెప్తారు. వెంటనే కుల పెద్దలందరూ కూడా ఈ కన్నెపిల్లలకి మళ్ళీ అనుమతినివ్వడం జరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే కన్నెపిల్లలు కృష్ణుని గురించి ప్రార్థించి కృష్ణునితో పొందుకోరి మధుర భక్తితో సఖ్యభక్తిని ఆశ్రయించి ఎప్పుడైతే కృష్ణుణ్ణి మేల్కొల్పి కృష్ణుని దగ్గరికి వెళ్ళి వారికి కావాల్సిన వాద్యాలు, వాళ్ళకి కావాల్సిన పాటలు, తప్పెట్లు, తాళాలు అన్నీ అడుగుతారో, శంఖాది వాద్యాలు అడుగుతారో, ఆ ఘోష జరుగుతుందో వెంటనే అక్కడ ఆ పల్లెంతా కూడా లోకం సుభిక్షంగా మారుతుంది. అటువంటి కాత్యాయని వ్రతాన్ని మనందరికీ చూపించిన ఘనురాలు గోదాదేవి. శ్రీ అంటే తిరు పావై, తిరు అంటే శ్రీ, పావై అంటే నోము. శ్రీ వ్రతం అంటే పుణ్యప్రదమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఏ కన్నెపిల్లలు చేసినా కూడా మంచి భర్త లభిస్తాడని, అలాగే కన్నెపిల్లలు చేసినటువంటి ఈ వ్రతం వల్ల లోకం సుభిక్షంగా ఉంటుందని. ఎప్పుడు లోకం సుభిక్షంగా ఉంటుంది? వానలు పడాలి. అలాగే వానలు పడితే సస్యం బాగా పండుతుంది. పంట పొలాలు బాగా పండితే పశువులు గ్రాసాన్ని బాగా తిని మేసి అద్భుతమైనటువంటి మనకి క్షీర సంపదని ఇస్తాయి. అప్పుడు అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. ఇది ఆండాళ్ తల్లి మనకి చూపించినటువంటి భగవన్నామ ప్రతిపాదితమైనటువంటి ఒక మంచి మార్గం. అయితే ఈ 6 పాసురాల ద్వారా మొట్టమొదటి 5 పాసురాలలో మనం ఎటువంటి నోము ఇది, ఎటువంటి వ్రతం ఇది, మనందరం కలిపి చేసే వ్రతం ఇది, ఈ నోము వల్ల మనకి దేశం ఎలా ఉంటుంది, ప్రకృతి ఎలా ఉంటుంది, ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో మనం ఈ వ్రతం చేయాలి, ఈ వ్రతానికి కావాల్సినటువంటి నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా గోదాదేవి సకులకి చెప్పడం జరుగుతుంది. అందరూ కలిపి చేస్తేనే దీనికి ఫలితం ఉందని కూడా గోదమ్మ మనకి చెప్తారు. అయితే 6వ పాసురం నుంచి ఒక్కొక్క గోపికని ఆవిడ లేపుతూ ఉంటారు. ఇది ధ్వని ప్రధానమైనటువంటి ప్రబంధం. అందుకనే తమిళ అంటే ద్రావిడ వేదచూడమైంది ఈ ప్రబంధం. పన్నిద్దరు ఆళ్వార్లలో చేరినటువంటి ఘనురాలు ఆండాళ్ తల్లి. ఇటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రబంధంలో వేదాలు, వేదార్థాలు, అలాగే ఉపనిషత్, సర్వోపనిషత్ రహస్యమంతా కూడా నిక్షిప్తంగా నిగూఢంగా ఇందులో ఆండాళ్ తల్లి మనకి చెప్పింది. అయితే ఈ పాసురాలలో ఒక్కొక్క గోపికని ఒక్కొక్క రకమైనటువంటి స్థాయిలో లేపడం, కొంతమందిని గట్టిగా పిలవడం, కొంతమంది చిన్నగా పిలవడం, ప్రకృతి ఎలా ఉందో చెప్పడం, వారి యొక్క అలసత్వాన్ని వాళ్ళకి వివరించడం, అలాగే వారి యొక్క ఏమిటి ఈ నిద్ర, ఈ నిద్రకి ఇంకా తెగింపు లేదా, నిద్రకి ముగింపు లేదా అనుకుంటూ రకరకాల హితవాక్యాల్ని పలికినటువంటి ఆండాళ్ తల్లి ఒక శ్రీ మహాలక్ష్మి భూదేవి సాక్షాత్తు అయోనిజ. ఆమె భూమిలో దొరికింది కాబట్టి విష్ణుచిత్తుల వారికి అయోనిజ. పల్లాండు పల్లాండు అని పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్, గరుత్మంతుడి అంశతో పుట్టారని విష్ణుచిత్తుల వారిని అంటారు విల్లిపుత్తూరులో. అటువంటి విష్ణుచిత్తునికి ఆండాళ్ తల్లి గొప్పులు తవ్వుతుంటే తులసివనంలో దొరుకుతుంది. అయితే ఆండాళ్ తల్లిని ఆయన అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. పల్లాండు పల్లాండు అని విష్ణుచిత్తుల వారు స్వామివారిని ఎక్కడ స్వామివారికి దిష్టి తగులుతుందో అని నిండు నూరేళ్లు హాయిగా ఉండు, నువ్వు చాలా వేయేళ్ళు హాయిగా ఉండు, 100 కోట్ల సంవత్సరాలు నువ్వు ఆనందంగా ఉండాలి అని శ్రీ మహావిష్ణువుకే దిష్టి తీసి పల్లాండు చెప్పినటువంటి ఒక మహాభక్తుడు, దైవాంశ సంభూతుడు విష్ణుచిత్తులు. అటువంటి పెరియాళ్వార్ పైతడిత్త పెంబిళ్ళైవాళియే అంటారు. అటువంటి విష్ణుచిత్తునికి అల్లారుముద్దుగా పెంచిన ఈ బొమ్మ, ఈ అందాల బొమ్మ విల్లిపుత్తూరులో సకులతో చేసినటువంటి అద్భుతమైనటువంటి నోమే ఈ తిరుప్పావై. ఇప్పుడు ఆరవ పాసురంలో చెప్పిన విషయాల్ని మనం చూస్తూ ఏడవ పాసురంలో ఈరోజు ఆండాళ్ తల్లి మనకి ఏం చెప్పిందో ఒకసారి చూద్దాం. కీసుకీసెన్రింగుమానే చాట్రం కలందు పేసిన పేచరువం కేటిలయో పేய் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்ப கை பேர்த்த வாசனரங்குழல் ஆயேச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరయేలోరెంపావాయ్. లక్ష్మణ యతీంద్రుల వారు తిరుప్పావైకి భావానువాదం చేసినటువంటి మధుర కావ్యం రసధునిలో ఇలా అంటారు. మారు పల్కవదేమో మతిలేని దానా రేయల్ల కూడి ఏట్రింతల జంట విడుటకై కిచకిచాడలెడి వినవే గళమున వ్రేలు మంగళసూత్రమందు గల తాళి బొట్టులు గలగలలాడ కంకణమ్ములు గల్లు గల్లుని మొరయ కేల్సాచి ముడుచుచు కిలకిలమనుచు తావులు చిమ్ము కుంతల శోభనొప్పు గోపకాంతలు పెరుగును త్రచుచుండ మంథానములు సేయు మంగళధ్వనులు చెవిదోరలేదటే చిన్నారి నీకు తోడి యవ్వతమున తులయేది నీకు నాయికవై నీవే నడిపింతుగదవే నారాయణుని అవతారం ముగదవే కేశవ ప్రభుడు శ్రీకృష్ణుండు వాని కళ్యాణ గుణములు కమ్రలీలలును ఎన్నుచు కీర్తించుచున్నాముగదవే వినుచును సెయ్యను వీడకున్నావు తగునటే తెరవవే తలుపులు చెలియ మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము. ఆండాళ్ తల్లి ఒక చెలికత్తెని లేపే ప్రయత్నం ఎంత గొప్పదంటే, నువ్వు లేవాలి, మనము తెల్లారకముందే చన్నీటిలో స్నానం చేసి వ్రతానికై మనం ప్రారంభించి అందరం కలిపి కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి అని మనం అనుకున్నాం కదా, అయితే ఇంకా నువ్వు లేవవేంటి, నీకు తెలియట్లేదా అని అడుగుతుంది. ప్రకృతిలో ఉండేటువంటి మార్పులని చెప్తుంది. కేసి అనే గుర్రం రూపంలో వచ్చినటువంటి రాక్షసుణ్ణి పీచం మదాన్ని అణిచినటువంటి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తున్నాం, నీకు గుర్తులేదా, నేను చెప్పాను కదా అని మళ్ళీ గుర్తు చేస్తుంది. ఇక్కడ ప్రకృతి అంతా కూడా ప్రశాంతంగా ఉంది కదా. తెలతెలవారక ముందు ఆ కోవెల గుడి తీయకముందే అన్న కృష్ణశాస్త్రి గారి మాట కూడా మనకు గుర్తొస్తుంది. అక్కడ భరద్వాజ పక్షుల గురించి ఆండాళ్ తల్లి సఖితో చెప్తుంది. చూడు, ఆ చెట్టు మీద భరద్వాజ పక్షులు కిచకిచలాడుకుంటున్నాయి. పక్షుల భాష మనకు తెలుస్తుందా? తెలియదు. ఆ భార్యాభర్త ఏం మాట్లాడుకుంటున్నాయి? ఆ ధ్వని మనకి తెలుస్తోంది. ఏదో కిచకిచ వినిపిస్తోంది, కానీ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఆ పక్షులు మనకు తెలియట్లేదు. ఆ ధ్వని నీకు వినిపించట్లేదా అని అంటుంది. తర్వాత గోప కులంలో అక్కడ గోపభామినులందరూ కూడా లేచారు, పనులు చేసుకుంటుంటే వాళ్ళ యొక్క తాళిబొట్టులు మంగళసూత్రాలు కదులుతూ శబ్దం చేస్తున్నాయి. వారి చేతి కంకణ ధ్వని వినిపించట్లేదా నీకు? వాళ్ళు పాలు పెరుగు త్రచుతుంటే ఆ చప్పుడు కవ్వం చప్పుడు కూడా నీకు తెలియట్లేదా? కుండలో పాలు పెట్టి కవ్వంతో త్రచుతున్నారు కదా పెరుగు, అది కూడా నీకు వినిపించట్లేదా అని అక్కడ చెప్తుంది. ఇక్కడ లక్ష్మణయతీంద్రులు వారు అంటారు, వెన్నయున్నది మా ఇంట కన్న తండ్రి, పెరుగు మీగడతో బువ్వ పెట్టెదేను, జాలమింకేల నామది సంతసిల్ల, పరుగు పరుగున రాబోయి బాలకృష్ణ బాలకృష్ణ, గుమ్మని ఎడి శృతి కూడగను అని అన్నమాచార్య పిలుస్తారు, చెప్తారు. పాలు పితుకుచును బాణల కాగుల సోలి పెరుగు త్రచుచూ చెలరేగే గుమ్మని ఎడి శృతి కూడగను. అటువంటి శృతి, ఆ గుమ్మని ఎడే శృతి నీకు తెలియట్లేదా అని ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తుంది. పైగా నీ చెవికి వినిపించకపోవడం ఏమిటి, ఇంత గట్టి శబ్దాలు అవుతుంటే? నువ్వు యవ్వనవంతురాలు కదా, జవరాలివి కదా, నువ్వు చాలా మంచి యవ్వనంలో ఉన్న దానివి, నీకు అన్నీ వినిపించాలే. వృద్ధులంటే అనుకోవచ్చు, నీకెందుకు వినిపించట్లేదు ఈ శబ్దాలన్నీ అని ఒక ధ్వని ప్రధానమైనటువంటి ప్రతిపాదనని ఇక్కడ మనము ముఖ్యంగా చూస్తాం. అలాగే నువ్వే మమ్మల్ని అందరినీ నడిపించాలనుకున్నానే, నువ్వు మా గ్రూప్ అంతటికి హీరోయిన్ అనుకున్నాను, నువ్వు నాయికవే అనుకున్నాను నేను. నారాయణమూర్తి దగ్గరికి మనం అందరం కలిపి వెళ్ళినప్పుడు నువ్వే ముందుంటావు అనుకున్నాను, మరేమిటి నువ్వు లేవట్లేదు? ఎటువంటి కేసిని చంపి కేశవుడైతే మంచి కేశాలు కలిగిన వాడు కాబట్టి కేశవుడు అని గోపెమ్మలందరూ మురిసిపోతున్నారే, అటువంటి కేశవ ప్రభుడైనటువంటి శ్రీకృష్ణుడి దగ్గరికి మనందరం వెళ్దాం, అతని కళ్యాణ గుణాలన్నీ కూడా మనం పొగుడుదాం, అతన్ని కీర్తిస్తున్నప్పుడు చాలా ఆనందిస్తాడు, మనం వచ్చామని సంతోషిస్తాడు అని ఒక నచ్చజెప్పే ప్రయత్నం ఇక్కడ మనకి కనిపిస్తుంది. అయినా కూడా నువ్వు శయ్యను వీడట్లేదే, నువ్వు లేవట్లేదు, అందుకని వెంట వెంటనే నువ్వు తలుపులు తెరు, అప్పుడే మన నోము మంగళప్రదం అవుతుందని చెప్తారు. అయితే ఇక్కడ భరద్వాజ పక్షులేమిటి? భరద్వాజ మహర్షి ఏదో మూడు పురుషాలు ధ్యానం చేశాడని మనం చెప్తాం. అయితే భరద్వాజ పక్షులు భార్యాభర్త కూడా ఆడపక్షి మగపక్షి తెల్లవారక ముందే కిచకిచలాడుకుని మాట్లాడుకుని రోజంతా కూడా అవి మేతకు వెళ్ళిపోతున్నప్పుడు దినంలో అంటే రోజంతా కూడా మళ్ళీ అవి కలవవు కదా, చీకటి పడ్డాకే అవి తమ గూటికి చేరతాయి. అందుకని వాళ్ళ దైనందిన చర్యలో అవి ఎటు ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అనేటువంటి ఒక ప్రణాళిక మాట్లాడుకుంటున్నట్టు ఇక్కడ మనకి దృగ్గోచరం అవుతుంది. ధ్వని ప్రధానం. క్షీరం అదే మళ్ళీ త్రచ్చుచు గోపికలు త్రచ్చే పెరుగు గురించి మనం ఆలోచిస్తే సముద్రం భగవంతుడైతే పాలు భగవత్ స్వరూప గుణ విశేషాలు. కవ్వం మన భక్తి. ఈ సముద్రంలో అంటే భగవంతుని యొక్క భక్తిలో ఈ భగవద్ రూప గుణ విశేషాలన్నీ, స్వరూప విశేషాలన్నీ కూడా మనం ఎప్పుడైతే మధిస్తామో అప్పుడు మనకి ఒక రకమైనటువంటి శక్తి కనిపిస్తుంది. ఏమిటది? అదే భగవత్ కటాక్షం. ఏమిటి మధించడం, ఏమిటి చిలకడం? పాలని పెరుగుగా తోడుపెట్టి పెరుగులో కవ్వాన్ని వేసి చిలుకుతున్నప్పుడు మనకి వెన్న వస్తుంది. ఆ వెన్నే మనం నెయ్యి కాచుకుని నేతి రూపంలో స్వీకరిస్తాం, వెన్న స్వీకరిస్తాం. అయితే ఈ వెన్నే మనకి అమృతం. భగవద్భక్తిలో సముద్రం అనేటువంటి భగవద్భక్తిలో మనము ఆ కవ్వాన్ని భగవత్ స్వరూప గుణ ప్రపత్తిని మనం పెట్టి కవ్వంగా మధించడం అనేది మన భక్తి, మన ఉపాసన, మన మార్గం. మనం ఎంచుకున్నటువంటి నవవిధ భక్తి మార్గాల్లో ఏదైనా ఎంచుకోవచ్చు. ఆ ఉపాసన, ఆ నవవిధ భక్తి మార్గాల్లో ఒకదాన్ని ఎంచుకుని మధించినప్పుడు, ఆ మథనం జరిగినప్పుడు మనకి భగవత్ కటాక్షం అనేటువంటి అమృతం అందులోంచి పుడుతుంది, ఖచ్చితంగా పుడుతుంది. అయితే ఈ ప్రయత్నంలో భాగంగా ఒక మధ్యలో ఒక అసుర బాధలు అలాగే దేవత కటాక్షం రెండూ కూడా మనకి అడ్డంకులుంటాయి. అసుర అడ్డంకులు అంటే మనం చేస్తుంటే ఆ పనిని చేయనివ్వకుండా పక్కకు తోసేస్తుంటాయి. అవన్నీ మనం దాటితే గనక మనకి దేవత అనుగ్రహం కలుగుతుంది. కానీ ఖచ్చితంగా ఈ సురలపై అసురులపై సురలు జయించడం అనేది ఖచ్చితంగా మనం చూస్తూనే ఉన్నాం. విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లో మనం చూసినవి అవే. అందుకని ఎప్పుడూ కూడా ఒక రాక్షస ఆటంకాలు జరిగినప్పుడు మనం ఎప్పుడైతే దృఢంగా ఉండి మన భక్తితో ముందుకు వెళ్తున్నామో ఖచ్చితంగా మనం ఆ రాక్షస ఆటంకాల్ని అధిగమించి దేవతా కటాక్షం వల్ల భాగవత స్ఫూర్తితో, భాగవత అనుభవంతో, భాగవతుల సహాయంతో భగవంతుణ్ణి ఖచ్చితంగా చేరగలము అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఆండాళ్ తల్లి మనకి ఖచ్చితంగా చెప్తున్నారు. అందువల్ల మనందరం భగవత్ కైంకర్యానికి సన్నద్ధులమవుదాం. భగవత్ కార్యాన్ని చేయడానికి ఏమాత్రం కూడా అలసించకుండా, ఆలస్యం చెయ్యకుండా ముందు ముందుకి తరలి వెళ్దాం, తరిద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవి అయి నమః.